పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించే దిశగా అన్నమయ్య జిల్లా రాయచోట్లో 100 పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయడం జరిగిందని రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి డాక్టర్ మహేశ్వర్ రాజు, అన్నమయ్య జిల్లా మైనార్టీ అధ్యక్షుడు, ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి కమిటీ సభ్యుడు మొహమ్మద్ ఖాన్ పేర్కొన్నారు. ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కృషితో అత్యంత సువిశాలమైన గదులు, వెంటిలేషన్లో ఉండే 100 పడకల ఆసుపత్రిని ప్రారంభించడం జరిగిందన్నారు. గుండె నొప్పితో ఎవరైనా వస్తే వారి కోసం 42,000 రూపాయలతో ఉచితంగా ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇక ఈ 100 పడకల ఆసుపత్రిని గురించి మరింత సమాచారం మా ఉమ్మడి కడప అన్నమయ్య జిల్లా ప్రతినిధి సబీర్ వివరాలు అందిస్తారు.
స్థానికులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సర్జన్ డాక్టర్ మహేశ్వరరాజు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గతంలో ఏదైనా ఎవరికైనా ప్రమాదం జరిగితే కడప, తిరుపతి, వేలూరు ప్రాంతాలకు తరలించేవారు. కానీ ఇప్పుడు 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయడంతో ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు ప్రజలకు?
ఒక్క ప్రమాదాలనే కాదు, ప్రమాదాలు అయితేనేమి, గస ఆయాసం ఉండే కేసులు, స్నేక్ బైట్స్, పాయిజనింగ్ కేసెస్ అంతా మైల్డ్ అండ్ మోడరేట్ కేసెస్ అంతా ఇక్కడే ట్రీట్మెంట్ చేసే ఫెసిలిటీస్ ఇప్పుడు ఇచ్చారు. మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి కృషితో అత్యంత సువిశాలమైన గదులు, అత్యంత వెంటిలేషన్ ఉండే కొత్త 100 పడకల ఆసుపత్రి స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఎక్విప్మెంట్ వచ్చేది ఉంది. మోస్ట్లీ వితిన్ ఒక సెంట్రల్ ఆక్సిజన్ అయితే మీ ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా 10-15 రోజుల్లో అందుతాయని సమాచారము. దానికోసం కూడా మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఆ కృషి వల్ల ఇంకా మంచి ఎక్విప్మెంట్ వస్తే ఇంకా కూడా కొద్దిగా సీవియర్ కేసెస్ కూడా పెట్టుకునే అవకాశం వస్తుంది. ఇప్పటికైతే మైల్డ్ టు మోడరేట్ కేసెస్ ఏవి రెఫర్ చేయకుండా ఇక్కడే చేస్తున్నాము. ఇంకా కొత్తగా ఎవరైనా కానీ చెస్ట్ పెయిన్తో బాధపడే వారికి ఒక వినూత్నమైన పథకం ఒకటి ఉంది. స్టెమీ ప్రోగ్రామ్ అని మన స్టేట్ గవర్నమెంట్ లాంచ్ చేశారు. దీంతో ఆల్మోస్ట్ ఆల్ చెస్ట్ పెయిన్తో ఈసీజీ తీసి ఇమీడియట్గా పై స్టెమీ దాంట్లో ప్రోగ్రామ్ కింద పై కార్డియాలజిస్ట్కి చేరుతుంది ఈసీజీ. చేరి ఏదైనా కానీ హార్ట్ అటాక్ అది ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 42,000 రూపాయలు ఇంజెక్షన్ ఇక్కడే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చినాము, బాగా సక్సెస్ అయింది. ఇటువంటి ప్రోగ్రామ్ నిజంగా ఈ రాయచోటి ప్రజలు ఉపయోగించుకోవాలి. ఊరికే చెస్ట్ పెయిన్తో బాధపడతా ఇబ్బంది పడకుండా ఆల్మోస్ట్ ఆల్ 40,000 రూపీస్ ఇంజెక్షన్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇది ఉపయోగించుకోండి. అలాగే రీసెంట్గా ఇప్పుడు ఈ కొత్త బిల్డింగ్లకు స్టార్ట్ అయిన తర్వాత ఓపీ కూడా బాగా పెరిగింది. ఇంకా దీన్ని ఇక్కడ మన ప్రజలు ఉపయోగించుకొని బాగా మంచి వైద్యం పొందుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ మైనార్టీ అధ్యక్షుడు, ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అభివృద్ధి సభ్యుడు మొహమ్మద్ ఖాన్ ఉన్నారు. ఆయన తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతంలో కన్నా ఇప్పుడు దాదాపు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేశారు కదా, ఎలా అనిపిస్తా ఉంది? ఎన్ని కోట్లతో అభివృద్ధి చేశారు ఇక్కడ?
రాయచోటి పట్టణంలో దాదాపు సుమారు 23-24 కోట్ల రూపాయలతో అత్యాధునికంగా బిల్డింగ్ ఏర్పాటు చేయడంతో పాటు ఇంతకుముందు పాత భవనంలో నలుగురు ఐదుగురు వైద్యులు ఉండే చోటకి ఇప్పుడు దాదాపు 24 మంది వైద్యులతో పాటు 94-95 మంది అదనపు స్టాఫ్, నర్సులుగా, శానిటేషన్గా ఇట్లా 100 పడకల ఆసుపత్రి అభివృద్ధి చెందడం చాలా మాకు హర్షించదగ్గ విషయం. మరియు రాయచోటిలో కరోనా సమయంలో మన జిల్లా వ్యాప్తంగా మొట్టమొదట ఇక్కడ ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేయడం మన ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. ఈ రాయచోటిలో ఒక ఈ 100 పడకల ఆసుపత్రితో పాటు 4 అర్బన్ హెల్త్ సెంటర్లు, దాదాపు ఈ 100 పడకల ఆసుపత్రి కొత్త భవనంలో మార్పు చెందిన తర్వాత అక్కడ ఒక 500-600 మంది ఓపీ జరిగే పరిస్థితి నుంచి దాదాపు ఇక్కడ 1000 మందికి దాకా, దాదాపు 1000 మంది దాకా ఓపీ టచ్ అవుతోంది. మా వైద్యుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో పేద ప్రజలకు దూరభారాలు పోకుండా ఇక్కడే అన్ని విధాల సౌకర్యాలతో ఇక్కడే వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఈ ఇంత పెద్ద ఎత్తున చేసిన ఈ భవనానికి, ఈ Rayachoti heart of the town bus stand ఏరియాలో, ఇక్కడ రాయచోటికి వచ్చే 9 మండలాలకు అనుసంధానం ఉండే ఈ బస్ స్టాండ్ ఏరియాలోనే 23 కోట్ల రూపాయలతో దాదాపు 1.5 లక్ష ఎస్ఎఫ్టీతో ఈ భవనంతో పాటు అన్ని రకాల పరికరాలను కూడా ఉపయోగంలోకి తీసుకొని వచ్చి ఈ రాయచోటి ప్రజలకు అంకితం చేసిన మా ఎమ్మెల్యే గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు ఎంపీ మిథున్ రెడ్డి గారికి, మాకు సహకరించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాయచోటి ప్రజల తరపున ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ అసలు ఆసుపత్రిని పట్టించుకునే వారు పాపాన పోలేదని చెప్పి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు, మైనార్టీ అధ్యక్షుడు మొహమ్మద్ ఖాన్ గారు తెలుపుతున్నారు. అంతేకాకుండా పేద ప్రజలకు వైద్య సేవలు అందించే దిశగా సీఎం జగన్మోహన్ రెడ్డి సహకారంతో, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చొరవతో ఇక్కడ 100 పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు కార్పొరేట్ స్థాయిలో అందించే దిశగా ఇక్కడ అభివృద్ధి చేశామని చెప్పి, 100 పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దామని చెప్పి ఇక్కడ రాయచోటి డాక్టర్ మహేశ్వరరాజు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబీర్, 1TV news, Kadapa.